Gitamadhurimalu స్థితప్రజ్ఞుని లక్షణాలు ఒకటి. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో జ్ఞానయోగం కర్మయోగం గురించి చెప్పాక ఇంకేదైనా అడుగుతాడేమో అర్జునుడు అన్నట్టు ఆగితే, అర్జునుడు ఒక జ్ఞాని లక్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనే కుతూహలాన్ని ప్రదర్శిస్తాడు. ఇది రెండవ అధ్యాయంలోని నాలుగో అంశానికి మనల్ని తీసుకువెళ్తుంది. అది స్థితప్రజ్ఞుని లక్షణాలు, శ్లోకాలు యాభై నాలుగు నుంచి డెబ్బై రెండు వరకు. యాభై నాలుగవ శ్లోకంలో అర్జునుడు జ్ఞాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎదుటి వారితో ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుస్తాడు అని అడుగుతాడు. జ్ఞానికి అర్జునుడే మూడు పదాలు వాడాడు. స్థితప్రజ్ఞుడు, సమాధి స్థితుడు, స్థితధి అన్నాడు. జ్ఞాని అంటే ఏదో అసాధారణంగా ఉంటారు అనుకుంటారు కొందరు. అందరిలాగే అతను ఉంటే జ్ఞాని ఎలా అవుతాడు, ఏదో మార్పు ఉండి తీరాలి అనే ఉద్దేశంతో అర్జునుడు అడిగాడు. యాభై ఐదవ శ్లోకం చూద్దాం. ఈ శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం, ఎందుకంటే తక్కిన శ్లోకాలన్నీ ఈ శ్లోకానికి వ్యాఖ్యానం. అందువల్ల దీన్ని సూత్ర శ్లోకం అని, తక్కిన వాటిని వ్యాఖ్యాన శ్లోకాలని అంటారు. రెండవ అధ్యాయంలో యాభై ఐదు. శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. స్థితప్రజ్ఞుని లక్షణాలు చెప్పేటప్పుడు ఉపనిషత్తుల్లో ఈ శ్లోకం గురించి చెప్పకుండా ముందుకు సాగటం కుదరనే కుదరదు. శంకరాచార్యులు, తక్కిన ఆచార్యులు వీటిని తరచూ ఉటంకిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ భాగం ఒక మార్గదర్శిలా పనిచేస్తుంది. యాని స్థితప్రజ్ఞస్య లక్షణాని తాని ముముక్షో సాధనాని. స్థితప్రజ్ఞుని లక్షణాలు ఏమున్నాయో అవి ముముక్షువులకు సాధనలుగా తోడ్పడతాయి అంటారు శంకరాచార్యుల వారు. కానీ ఒక వ్యక్తి ఆత్మజ్ఞానం పొందాలంటే శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయాలి. శ్రవణం ద్వారా అజ్ఞాన నివృత్తి కలుగుతుంది, మననం ద్వారా సంశయ నివృత్తి కలుగుతుంది, నిధిధ్యాసనం ద్వారా విపర్యయ నివృత్తి కలుగుతుంది. ఇంకో విధంగా చెప్పాలంటే ఎప్పటి నుంచో పాతుకుపోయి ఉన్న ఆలోచనలను తొలగించి జ్ఞాని కాస్త జ్ఞాన నిష్టలో నిలబడగలుగుతాడు నిధిధ్యాసనం ద్వారా. ఇక్కడ నిధిధ్యాసనం చేసిన వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయో కొన్ని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఈ శ్లోకంలో రెండు లక్షణాలు చూస్తాము, అవేంటో చూద్దాం. ఆత్మని ఏవ ఆత్మనా తుష్టః.
ఇది జ్ఞాని యొక్క మొదటి లక్షణం. జ్ఞాని తనలోనే తాను తృప్తి పడతాడు. అతని ఆనందానికి బాహ్య అంశాలు అవసరం లేదు. శరీరపరంగా బాహ్యంగా ఆధారపడక తప్పదు. అంటే తిండి బట్టల కోసం బాహ్య వస్తువుల మీద ఆధారపడతారు. కానీ భావోద్రేకాల దగ్గరికి వచ్చేసరికి గుప్పెడు ప్రేమను పంచమని భిక్షాపాత్రని పట్టుకుని ఎవరిని యాచించడు. జ్ఞాని తనే ప్రేమానురాగాలను పంచుతాడు తప్ప ఎవరి నుంచి ప్రేమానురాగాలను కోరడు. ఎంత అద్భుతమైన దృక్పథం! నన్ను ప్రేమించావా మంచిది, ప్రేమించలేదా మరీ మంచిది అంటాడు. అంతేకాని ఎవరి నుంచి వరాలు కోరడు. వరాలు కోరితే వారు ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు. నేను కోరినట్టు ఉండమంటారు వారు. జ్ఞాని బాహ్య ప్రపంచానికి అతీతంగా ఎదుగుతాడు. బాహ్య వస్తువులు పరిస్థితుల మీదే కాదు, మనుషుల మీద కూడా ఆధారపడడు. అంతదాకా ఎందుకు, తన శారీరక పరిస్థితి మీదే ఆధారపడడు. వృద్ధాప్యం వచ్చినా, జుట్టు తెల్లబడినా, పూర్తిగా బట్టతల వచ్చినా, మొహంలో ముడతలేర్పడినా చలించడు. అతని ఆనందం అతని శారీరక స్థితి మీద ఆధారపడి లేదు. అందువల్ల జ్ఞానం యొక్క మొట్టమొదటి సంకేతం ఆత్మతృప్తి. రెండు, సర్వాన్ కామాన్ ప్రజహాతి, కోరికలను త్యజిస్తాడు. ఎప్పుడైతే తనలోనే పరిపూర్ణత ఉందని జ్ఞాని తెలుసుకుంటాడో దాని సహజ పరిణామం ఏమిటి? కోరికలన్నిటినీ త్యజిస్తాడు. కోరికలు ఎందుకు కలుగుతాయి? వేదాంతం ఈ సమస్యకి కారణం చెప్తున్నది. ఎవరైనా చేతికర్ర ఎందుకు కోరుకుంటారు? తన కాళ్లలో శక్తి లేనప్పుడు. అలాగే నేను పరిపూర్ణుడను అని తెలియకముందు పూర్ణత్వం పొందటం కోసం దేనివల్ల పూర్ణత్వం వస్తుంది అనుకుంటానో దానికోసం వెంపర్లాడతాను. ఇల్లు, భార్య, మగపిల్లవాడు, మనవడు, ఇలా అనేక కారణాలలో పూర్ణత్వాన్ని వెతుక్కుంటాను. అంటే కామం అనారోగ్యం కాదు, అది అపూర్ణత్వ భావన లక్షణం. జ్ఞాని ఆనందం తనలోనే వెతుక్కుంటాడు కాబట్టి అతను పూర్ణత్వం కోసం ఆరాటపడడు. ఒక వస్తువుని మనం వాడతాం కానీ అది అవసరం కాకపోవచ్చు. జ్ఞాని కూడా నలుగురిలో తిరుగుతాడు కానీ ఆ మనుషులు ఉన్నా లేకపోయినా అతను చలించడు. అందువల్ల కామం అంటే అపూర్ణత్వ భావన వల్ల ఏర్పడిన ఆధారపడే తత్వం. అందువల్ల కోరికలన్నింటినీ త్యజిస్తాడు. ఆ కోరికలు ఎక్కడున్నాయి? మనోగతాన్. ఆ కోరికలన్నీ మనసులో ఉన్నాయి. నులి పురుగులాగా మనసును తొలిచేస్తూ ఉంటాయి. మానస సరోవరం వెళ్ళినా కూడా వదలవు. జ్ఞాని ఈ కోరికలను త్యజించగలడు. అందని ద్రాక్ష పళ్ళు పుల్లన సిద్ధాంతం ప్రకారం కాదు. ఇక్కడ కోరికలు లేకపోవడం అనే పదాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. శాస్త్రం రెండు రకాల కోరికల గురించి చెప్తుంది. కొన్ని కోరికలను శాస్త్రం అంగీకరిస్తుంది, కొన్నింటిని అంగీకరించదు. మూడు షరతులకు లోబడి ఉన్న కోరికలను శాస్త్రం అంగీకరిస్తుంది.
అవేంటో చూద్దాం. ఒకటి, ధార్మిక కోరికలు. కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి. పిల్లలు బాగా చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలి అని కోరుకోవటం మన ధర్మం. నిజానికి అలా కోరుకోవాలి కూడా, కానీ వాటిని ధర్మబద్ధంగా న్యాయపరంగా తీర్చుకోవాలి. రెండు, పరిమితి ఉన్న కోరికలు. పరిమితి ఉండాలి అంటే ఆ కోరికలు మరీ ఎక్కువగా ఉంటే జీవితం అంతా వాటిని తీర్చుకోవడంతోనే సరిపోతుంది. ఆధ్యాత్మిక చింతన చేయటానికి తీరిక చిక్కదు. అందువల్ల కోరికలు హద్దులు దాటితే ఆధ్యాత్మిక దృక్పథం అలవడక జీవితం ప్రమాదంలో పడుతుంది. ఏ పని చేస్తున్నా అది అశాశ్వతమని, అముఖ్యమని, అసలు లక్ష్యం దైవ చింతన అని గుర్తుంచుకోవాలి. అందువల్ల కనీసం గీతా బోధకు వెళ్ళాలి. మూడు, బంధకత్వం లేని కోరికలు. బంధకత్వం లేకుండా కోరికలు ఉండటం కష్టమే, కానీ అది చాలా ముఖ్యం. బంధకత్వం ఉన్న కోరిక అయితే ఆ కోరిక తీర్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాము, కానీ అది తీర్చుకోవటం మన చేతిలో లేదు. బంధకత్వం ఉన్న కోరిక టైం బాంబ్ లాంటిది. అది ఎప్పుడు పేలుతుందో అని హడలిపోయినట్టుగా మన కోరికలు తీరుతాయో లేదో అని హడలిపోతూ ఉంటాం. కానీ బంధకత్వం లేని కోరికలంటే ఆ టైం బాంబుని చెదరగొట్టగలిగే తెలివి ఉండటం. ఇక్కడ కూడా కోరికలు కోరుతాం, భగవంతుణ్ణి వేడుకుంటాం, కానీ అది తీరకపోయినా దాన్ని నవ్వుతూ స్వీకరిస్తాం. అదే టైం బాంబుని చెదరగొట్టడం అంటే. శాస్త్రంలో ఇలాంటి కోరికను శుద్ధకామం అంటారు. శుద్ధకామం అంటే ఈ మూడు లక్షణాలను పూర్తి చేసేది, అంటే ధర్మబద్ధమైన, పరిమితి ఉన్న, బంధకత్వం లేని కోరికలు. అటువంటి శుద్ధ కామాలు ఎన్నైనా ఉండవచ్చు. జ్ఞానులకు కూడా ఇటువంటి శుద్ధ కామాలు ఉంటాయి. ఇవి లేకపోతే శంకరాచార్యుల వారు ఇన్ని భాష్యాలు రాసి ఉండేవారు కాదు. ఆయన లోక సంగ్రహం కోసం రాశారు. అది కూడా కోరికే. శంకరాచార్యుల వారికే కాదు, భగవంతునికి కూడా కోరిక ఉంది. అందువల్లనే సృష్టి చేశాడు. సో కామయత బహుశ్యాం ప్రజాయేయేతి, నేను అనేకంగా అవుదునుగాక అని భగవంతుడు సంకల్పం చేసి ఈ సృష్టి చేసి అందులో తనే అనుప్రవేశం చేశాడు అని ఉపనిషత్తుల్లో వస్తుంది. ఐదు రోజుల క్రికెట్ మ్యాచ్ లో ఇండియా మూడు మ్యాచ్లు గెలిచేసింది అనుకోండి, నాలుగు ఐదు మ్యాచ్లు ఏమాత్రం ఆందోళన లేకుండా ఆడుతుంది. దీన్ని జ్ఞాని లక్షణం అంటారు. జ్ఞానిని అర్థం చేసుకోవాలంటే ఆ సిరీస్లోని నాలుగు ఐదు మ్యాచ్లు చూడాలి. ఇండియా ఆ మ్యాచ్లు కూడా శ్రద్ధగా ఆడుతుంది, రికార్డులు బద్దలు కొడుతుంది. ఆత్మన్యేవాత్మనా తుష్టః. ఆ గేములు గెలిస్తే బోనస్ వచ్చినట్టు, లేకపోయినా వరల్డ్ కప్ గెలవనే గెలుస్తారు. జ్ఞాని కూడా అంతే. ఇంకా మాట్లాడితే వాళ్ళకన్నా ఎక్కువ. వాళ్ళు ఈ ఒక్క సిరీసే ఇలా నిశ్చింతగా ఆడతారు. జ్ఞాని ప్రతి పని అలాగే చేస్తాడు.
తను చేసిన కర్మ ఫలించినా ఫలించకపోయినా చలించడు. అందువల్ల ప్రజహాతి యదా కామాన్ అంటే ప్రజహాతి యదా అశుద్ధ కామాన్. జ్ఞాని అశుద్ధ కోరికలను త్యజించి శుద్ధమైన కోరికలనే కోరుతాడు. ఇంకా కొన్ని లక్షణాలను తర్వాత శ్లోకాల్లో చెప్తాడు కృష్ణ పరమాత్మ.